అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ ఇరవై నాలుగవ వివరణ నాలుగవ రుకు. మూలంలో హత్తా తస్తానిసు అన్న పదాలు ప్రయోగించబడ్డాయి. దీనిని సామాన్యంగా జనం జనం హత్తా తస్తాజిను అని భావించారు. కానీ వాస్తవానికి ఈ రెంటిలో చాలా సున్నితమైన వ్యత్యాసం ఉంది. దాన్ని ఉపేక్షించరాదు. ఒకవేళ హత్తా తస్తాజిను అని సెలవిచ్చిన ఉన్నట్లయితే ఆయత్ అర్థం పరుల ఇండ్లల్లోకి ఇంటివారి అనుమతి తీసుకోనంత వరకు ప్రవేశించకండి అని వచ్చేది. ఈ భావ ప్రకటనా విధానాన్ని వదిలి అల్లాహ హత్తా తస్తానిసు అనే పదాలు ప్రయోగించాడు. దీని మూలం ఉన్స్ అన్న పదం. ఈ పదం ఉర్దూలోనూ అరబీ అర్థంలోనే ప్రయోగించబడుతుంది. అంటే మచ్చిక, ఇష్టం అని అర్థం. ఈ మూల పదతద్భవమైన ఇస్తీనాస్ అనే పదం ప్రయోగించినప్పుడు దాని అర్థం ఇష్టం తెలుసుకోవడం లేక మచ్చిక చేసుకోవడం అని వస్తుంది. కనుక ఆయత్కు సరైన అర్థం పరుల ఇండ్లల్లోకి వారిని మచ్చిక చేసుకోనంత వరకు లేదా వారి ఇష్టం తెలుసుకోనంత వరకు ప్రవేశించకండి అని అవుతుంది. అంటే మీ రాక ఇంటివారికి అయిష్టం కాదు కదా, మీరు అతని ఇంటిలో ప్రవేశించడం అతనికి ఇష్టమే కదా అన్న విషయం తెలుసుకొని మరీ ప్రవేశించండి అని భావం. అందువల్లనే మేము దీని అనువాదంలో అనుమతి తీసుకోనంత వరకు అనడానికి బదులు ఇష్టం తెలుసుకోనంత వరకు అన్న పదాలు ప్రయోగించాము. ఈ భావం మూలానికి అతి చేరువైనది. అజ్ఞాన కాలంలో అరబ్బులు హై హుయ్యీతుం సబహాన్, హుయ్యీతుం మసాఅన్, గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ అని అంటూ నిర్మోహమాటంగా పరుల ఇండ్లల్లోకి జొరపడేవారు. కొన్ని సందర్భాలలో ఇంటివారిని వారి మహిళల్ని చూడదగని స్థితిలో చూడవలసి వచ్చేది. అల్లాహ ఈ పరిస్థితిని సం ఈ పరిస్థితిని సంస్కరించడానికి ఈ నియమం చేశాడు. ప్రతి వ్యక్తికి తాను బస చేసే చోట ఏకాంతంగా గడిపే అధికారం ఉంది. మరే ఇతర వ్యక్తికి అతని ఏకాంతాన్ని అతని ఇష్టం లేకుండా, అతని అనుమతి లేకుండా భంగపరచడం ధర్మసమ్మతం కాదు. ఈ ఆదేశం అవతరించిన తరువాత ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం సమాజంలో ఏర్పరిచిన మర్యాదలు, నియమాలను మేము దిగువన క్రమంగా పొందుపరుస్తున్నాము. ఒకటి, ప్రవక్త శ్రీ ఈ ఏకాంత అధికారాన్ని కేవలం ఇండ్లల్లో ప్రవేశం వరకే పరిమితం చేయలేదు. దాన్ని ఒక సాధారణ హక్కుగా పరిగణించి దాని ప్రకారం ఇతరుల ఇండ్లల్లో తొంగి చూడటం, బయటి నుండి చూపు చేసే ప్రయత్నం చేయడం, ఇతరుల ఉత్తరాలు వారి అనుమతి లేకుండా చదవడం కూడా నిషిద్ధంగా నిర్ణయించారు.
హజరత్ సౌబాన్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విడుదల చేసిన బానిస ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం చూపు ప్రవేశించిన తర్వాత ఇక తాను ప్రవేశించే అనుమతి కోరడంలో అర్థమేముంది అని అన్నారు. అబూదావుద్ హజరత్ హుజైల్ బిన్ షర్జిల్ ప్రకారం ఒక వ్యక్తి ప్రవక్త మహానీయుని సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు హాజరై సరిగా తలుపునకు ఎదురుగా నిలబడి అనుమతి కోరసాగాడు. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం అతనికి ఎడంగా నిలబడు, అనుమతి కోరే ఆదేశం దృష్టి పడకూడదనే కదా వచ్చింది అని చెప్పారు. అబూదావుద్ స్వయంగా ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం విధానం ఏమిటంటే, ఒకరి ఇంటికి వెళ్ళినప్పుడు తలుపునకు నేరుగా ఎదురుగా నిలబడేవారు కారు. ఆ కాలంలో ఇళ్ల తలుపులకు తెరలు కట్టేవారు కారు. ఆయన తలుపునకు కుడి ప్రక్కనో ఎడమ ప్రక్కనో నిలబడి అనుమతి కోరేవారు. అబూదావుద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సేవకులు హజరత్ ఆనస్ రజీ ప్రకారం ఒక వ్యక్తి బయటి నుండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గదిలోకి తొంగి చూశాడు. అప్పుడు ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక బాణం చేతిలో తీసుకుని పరిశీలిస్తున్నారు. అప్పుడు ఆయన అతని మీదకి ఉరికిన వైనాన్ని బట్టి అతను అతని కడుపులో పొడిచేస్తారా అనిపించింది. అబూదావుద్ హజరత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరైతే తన సోదరుని అనుమతి లేకుండా అతని ఉత్తరం పైన దృష్టి సారిస్తాడో అతడు మంటను చూసినట్టే అని అన్నారు. అబూదావుద్ సహీహైలో ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా చెప్పినట్లు ఉంది, ఎవరైనా నీ ఇంటిలోకి తొంగి చూసినట్లయితే నీవు రాయి విసిరి అతని కన్ను పొడిచేసినా అది పాపం కాదు. ఇదే అర్థం గల మరో హదీసు ఉంది. ఎవరైనా ఇతర ఇండ్లల్లోకి తొంగి చూడగా ఆ ఇంటివారు అతని కన్ను పొడిచివేస్తే వారిని పట్టుకోవడం జరగదు. ఇమాం షాఫీ ఈ వచనాన్ని దాని శాబ్దిక అర్థంలోనే గ్రహించారు. తొంగి చూసేవాని కన్ను పొడవడాన్ని ధర్మసమ్మతంగా పరిగణించారు. కానీ హన్ఫీ ఫిఖావేత్తల ప్రకారం ఈ ఆదేశం కేవలం దృష్టి సారించిన దానికే వర్తించదు. ఎవరైనా అనుమతి లేకుండా ఇంటిలోకి చొరబడగా ఇంటివారు ఆపినా ఆగకపోతే అప్పుడు ఇంటివారు ప్రతిఘటించగా ఆ సంఘర్షణలో అతని కన్ను లొట్టబోయినా మరే అవయవమైనా విరిగినా తెగినా ఆ ఇంటి వారిని పట్టుకోవటం జరగదు అని భావం. అహకముల్ ఖురాన్ జస్సా సంపుటి మూడు పుట మూడు వందల ఎనభై ఐదు.
ధర్మవేత్తలు చూపు ఆదేశాన్ని వినికిడికి కూడా వర్తింపజేశారు. ఉదాహరణకు, గుడ్డి వ్యక్తి అనుమతి లేకుండా ఇంటిలో ప్రవేశిస్తే అతని చూపు పడదు. కానీ అతని చెవులు ఇంటివారి మాటలు అనుమతి లేకుండా వింటాయి. ఇది కూడా చూపులానే ఏకాంతం హక్కులో అనికా అనధికార జోక్యం వంటిదే. మూడు, అనుమతి తీసుకునే ఆదేశం కేవలం పరుల ఇండ్లల్లోకి ప్రవేశించేటప్పుడు మాత్రమే కాదు, స్వయాన తన తల్లి చెల్లెండ్ర వద్దకు వెళ్ళినప్పుడు కూడా వర్తిస్తుంది. ఒక వ్యక్తి ప్రవక్త మహానీయుని అడిగారు, నేను నా తల్లి వద్దకు వెళ్ళేటప్పుడు కూడా అనుమతి తీసుకోవలసి ఉంటుందా అని. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం అవును అని బదులిచ్చారు. అతను, నేను తప్ప ఆమె సేవ చేసేవాడెవడూ లేడు, నేను తల్లి వద్దకు వెళ్ళే ప్రతిసారి అనుమతి తీసుకోవాలా అని మళ్ళీ అడిగాడు. దానికి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం, నీ తల్లిని నగ్నంగా చూడటాన్ని నీవు ఇష్టపడతావా అని అడిగారు. ఇబ్ను జరీర్. అతా బిన్ యసార్ ముర్సలన్, అబ్దుల్లా బిన్ మసూద్ ఇలా నుడివేవారు, తమ తల్లి చెల్లెండ్ర వద్దకు వెళ్ళినా అనుమతి తీసుకుని మరీ వెళ్ళండి. ఇబ్ను హసీర్. అంతేకాదు, తన ఇంటిలో భార్య వద్దకు వెళ్ళేటప్పుడు సైతం కనీసం గొంతు సవరించుకుని దగ్గి అయినా వెళ్ళాలని అనేవారు. ఆయన భార్య జైనబ్ ఉల్లేఖనం ప్రకారం హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ ఇంటిలోకి ప్రవేశించేటప్పుడు తాను వస్తున్నట్లు తెలిపేందుకు ఏదైనా శబ్దం చేసి మరీ వచ్చేవారు. ఆయన అకస్మాత్తుగా ఇంటిలోకి వచ్చి నిలబడటాన్ని ఇష్టపడ ఇష్టపడేవారు కారు. ఇబ్ను జరీర్. నాలుగు, అనుమతి పొందే ఆదేశం నుండి మినహాయింపు కేవలం ఒకే సందర్భంలోనే సాధ్యం. ఒకరి ఇంటిలో ఏదైనా విపత్తు వచ్చి పడినప్పుడు, ఉదాహరణకు నిప్పు అంటుకోవడం, దొంగ జొరబడటం జరిగినప్పుడు అది వర్తిస్తుంది. ఇలాంటి సందర్భాలలో సహాయార్థం ఎటువంటి అనుమతి లేకుండానే ప్రవేశించవచ్చు. ఐదు, తొలితొలి రోజుల్లో అనుమతి పొందే నియమ నియమం ఏర్పడినప్పుడు జనులకు దీని మర్యాదలు తెలియవు. ఒకసారి ఒక వ్యక్తి ప్రవక్త మహానీయుల వద్దకు వచ్చి తలుపుకెదురుగా నిలబడి, నేను లోపలికి చొరబడనా అని అడిగాడు. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం తమ సేవకురాలు రోజ రౌజాతో, ఈ వ్యక్తికి అనుమతి కోరే విధానం తెలియదు, వెళ్ళి అతనికి చెప్పు, అలా కాదు ఇలా పలకాలని, అస్సలాము అలైకుం, లోనికి రావచ్చునా అని అన్నారు. ఇబ్ను జరీర్, అబూ దావుద్, జాబిర్ బిన్ అబ్దుల్లా ఉల్లేఖనం. నేను దివంగతులైన మా నాన్నగారి అప్పుల విషయంలో ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వెళ్ళాను. తలుపు తట్టాను. ఆయన ఎవరు అని అడిగారు. నేను నేనండి అని జవాబు చెప్పాను. దానికి ఆయన రెండు మూడు సార్లు అన్నారు, నేనండి నేనండి అంటే నీవెవరివో ఎలా తెలుస్తుంది? అబూదావుద్.
కలదా బిన్ హంబల్ అనే వ్యక్తి ఒక పని మీద ప్రవక్త శ్రీ సన్నిధిలో హాజరై సలాం చేయకుండా ఇట్టే వెళ్ళి కూర్చున్నారు. ఆయన బయటికి వెళ్ళి అస్సలాము అలేకుం అని పలికి లోనికి రా అని సెలవిచ్చారు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ ఇరవై నాలుగవ వివరణ నాలుగవ రుకు. మూలంలో హత్తా తస్తానిసు అన్న పదాలు.